నేల బొగ్గు మరియు పెట్రోలియం.
మరియు పెట్రోలియం.
సో అక్కడ వచ్చేసి దీక్షిత అటక మీద ఉన్న పచ్చని జాడిని దింపుటకు ప్రయత్నిస్తుంది. తాతగారు జాగ్రత్త అమ్మ, అది జారి పడితే పగులుతుంది. దీక్షిత పర్వాలేదు తాత, ఇది ప్లాస్టిక్ జాడి పగలదు. సో ఇక్కడ చూడండి, మనకు వచ్చేసి ఏముంది, పట్టిక ఒకటిని చూడండి. నిలువు వరుసలో ఉన్న కొన్ని సో దీని కంటిన్యూషన్ వీటిని తాతగారు పాతకాలంలో కూడా మట్టి లేదా పింగాణి జాడీలు అనుకుంటున్నారని, ఇప్పుడు ఉపయోగిస్తున్న జాడీలు ప్లాస్టిక్తో చేసినవని దీక్షిత గ్రహించింది. పరికరాల తయారీలో వాడే పదార్థాల్లో ఆనాటికి ఈనాటికి ఎన్ని మార్పులు వచ్చాయో ఆ దీక్షిత ఆశ్చర్యపోయింది. మీరు గమనించిన కొన్ని మార్పులు దీక్షితకు చెప్పి సాయం చేయండి. సో పట్టికని చూడండి, నిలువు వరుస ఏలో కొన్ని సందర్భాలు మరియు వస్తువులు ఇవ్వబడ్డాయి. ఆ సందర్భాల్లో వినియోగించిన వస్తువులు తయారీకి 30-40 సంవత్సరాల ముందు ఏ పదార్థాలు వాడారో నిలువు వరుస బిలో నింపండి. ఒకవేళ మీకు తెలియకపోతే మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి. అవి అవసరాలు ప్రస్తుతం ఎటువంటి పదార్థాలు వాడుతున్నామో నిలువు వరుస సిలో నింపండి. మీ అవగాహన కొరకు పట్టికలో కొన్ని ఉదాహరణలు ఇవ్వబడ్డాయి. అప్పుడు వెనకటి కాలంలో పచ్చళ్ళు నిల్వ చేసేటివి ఏంటివి? పింగాణి పాత్రలు వాడుతుండ్రు.
పింగాణి జాడీలు.
అవేమైతుండే, కొన్ని రోజులకు ఉప్పు తిని పాడైపోతుండే.
పోతాయి.
ఇప్పుడు ఏం వాడుతున్నాం మనము?
ప్లాస్టిక్ డబ్బాలు.
ప్లాస్టిక్ డబ్బాలు. ఇక్కడ ఏం వాడుతున్నాం యాక్చువల్గా? ప్లాస్టిక్ డబ్బాలు వాడుతున్నాం ఇక్కడ. సో ప్రయాణ సమయంలో ఆహార పదార్థాల ప్యాకింగ్ కొరకు ఇంతకుముందు ఏం వాడుతుండే? మామూలుగా బట్టలు వేసి కట్టుకొని పోతుండ్రి, లేదంటే ఆకుల్లో పెట్టుకొని కట్టుకపోతుండ్రి, లేకుంటే ముంతలుల్లా కుండలుల్లో కట్టుకపోతుండ్రి.
మామూలుగా. అవును సార్. ఇప్పుడు ఇప్పుడు టిఫిన్లు ఇప్పుడు
ఇప్పుడు ఏంది, ప్లాస్టిక్ డబ్బాలు కానీ స్టీల్ బాక్సులు కానీ వేసుకపోతారు. ఇళ్ళలో వాడే నీటి పైపులు అప్పుడు ఏముండే? ఇనుప పైపులు ఉండే.
ఇనుప పైపులు, ఇప్పుడు ప్లాస్టిక్.
ఇప్పుడు మొత్తం ప్లాస్టిక్ పైపులే ఉన్నాయి, పీవీసీ. దువ్వెన్లు ఇంతకుముందు కట్టెలతో చేసిన ఉంటుండే, ఇప్పుడు వచ్చేసి మనకు అవి కూడా ప్లాస్టికే.
అవును సార్. ఇప్పుడు ప్లాస్టికే.
సో వంట సామాగ్రి, వంటకు వాడే పదార్థాలు, వంటకు వాడేటివి ఏముంటుండే ఇప్పుడు?
అవును సార్.
ఇంతకుముందు కుండలు ఉంటుండే, ఇప్పుడు ఏముంటున్నాయి?
కుండలు. ఇప్పుడు అవును సార్.
అల్యూమినియం పాత్రలు ఉంటున్నాయి, స్టీల్ పాత్రలు ఉంటున్నాయి, కంచు ఉంటున్నాయి, ఇత్తడి ఉంటున్నాయి. సో వంటకు ఉపయోగించే ఇంధనాలు ఇంతకుముందు వంటకు ఏమి ఉపయోగిస్తున్నాయి? పిడుకలు, బొగ్గు, కట్టెలు.
కుండలు.
ఇప్పుడు ఏం ఉపయోగిస్తున్నాం చెప్పండి? మన ఇంట్లో ఏమున్నాయి ఇప్పుడు వంట చేయడానికి?
సిలిండర్లు.
సిలిండర్ అంటే ఎల్పిజి, తర్వాత ఎలక్ట్రిక్ ఇండక్షన్ స్టవ్లు ఉన్నాయి, కరెంట్ తోటి నడిచేవి.
అవును సార్. కరెంట్.
సో తర్వాత ఇవి ఎక్కువ వాడుతున్నాం. రైలు ఇంజన్లు ఇంతకుముందు ఏం వాడుతుంటే? బొగ్గు వాడుతున్నాం. ఇప్పుడు ఏం వాడుతున్నాం?
బొగ్గు. కరెంట్.
కరెంట్ వాడుతున్నాం, డీజిల్ కూడా వాడుతున్నాం.
కరెంటులోనే.
అంటే మేము ఎక్కువ బొగ్గు, కరెంటు రెండు. సో బట్టల రవాణాకు ఉపయోగించే సామాను ట్రంక్ పెట్టెలు.
ట్రంక్ పెట్టెలు.
ఇంతకుముందు ఏముంటుండే? ఇనుప పెట్టెలు ఉంటుండే.
అవును సార్.
ఇప్పుడు ప్లాస్టిక్ ట్రే బాక్సులు అనేవి వచ్చినాయి.
ప్లాస్టిక్.
నీటి బకెట్లు, నీటి నిల్వ ఉంచే డ్రమ్ములు. ఇంతకుముందు మొత్తం ఇనుపై లేదా కుండలు. ఇప్పుడు ఏముంటున్నాయి?
మొత్తం దాని ప్లేస్లో ఏమొచ్చింది? ప్లాస్టిక్ వచ్చేసింది. నీరు నిల్వ చేయడానికి ఉపయోగించేటివి. ఇప్పుడు ప్లాస్టిక్ బకెట్లు ఉన్నాయి. ఇంతకుముందు ఏముంటుండే? కుండలు, పెద్ద పెద్ద ముంతలు, తొట్లు అవన్నీ ఉండేవి.
అవును సార్.
సో ఆభరణాలు, సామాగ్రి ఏంది? నిర్మాణ సామాగ్రి. నిర్మాణం, ఇప్పుడు ఇల్లు నిర్మించాలంటే ఇంతకుముందు ఈ ప్లాస్టిక్ బదులు ఏముంటుండే? ఇనుప వస్తువులే ఉంటుండే.
అవును సార్.
ఇప్పుడు మొత్తం ప్లాస్టిక్ వచ్చింది.
ప్లాస్టిక్.
ఆభరణాలు వెనకటికి కూడా ఎక్కువ ఏముండే?
అవును సార్.
వెండి బంగారం ఉండే. ఇప్పుడు కూడా వెండి బంగారం ఉన్నప్పటికీ వాటి తక్కువైపోయి ఏమొచ్చింది? రోల్డ్ గోల్డ్ అవి వచ్చింది.
రోడ్డు ధరలు మంచాలు ప్లాస్టిక్.
గృహోపకర కుర్చీలు మంచాలు ఏముండే ఇంతకుముందు?
అవును సార్.
అన్ని కట్టే ఉండే, కట్టే చైర్లు కట్టే. ఇప్పుడు మొత్తం ప్లాస్టికే ఉన్నాయి మొత్తం.
ఇప్పుడు ప్లాస్టిక్ కుర్చీలు అన్నీ.
సో సేమ్ అదేవిధంగా సో దానికి చూసినట్లయితే కృత్యం 1లో మీకు పదార్థాల జాబితా పెద్దదే వచ్చింది కదా. 10, 15 ఇంకా చెప్పాలంటే దాదాపు 100 సంవత్సరాల క్రితం కర్ర లోహాలతో అంటే ఇనుము, వెండి, బంగారం మొదలైనవి చేసినవి సామాగ్రిని మనం ఉపయోగిస్తున్నాం. మీ తాత అవ్వలను వారి చిన్నతనంలో ప్లాస్టిక్ వాడినట్లు వారికి గుర్తుండదు. గుర్తుంది అంటే ప్లాస్టిక్ వస్తువులు లేవు ఒకప్పుడు. ఈ క్రింది ప్రశ్నలకు సమాధానం ఆలోచించి రాయండి. మీరు తయారు చేసిన పదార్థాల జాబితా 10 సంవత్సరాల క్రితం ఎన్ని పదార్థాలు అందుబాటులో ఉండేవి? 50 సంవత్సరాల క్రితం ఎన్ని పదార్థాలు అందుబాటులో ఉండేవి? 100 సంవత్సరాల క్రితం ఎన్ని పదార్థాలు అందుబాటులో ఉండేవి? పై ప్రశ్నలకు సమాధానం కనుగొనడంలో మీకేమైనా సందేహాలు ఉంటే మీ సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుని మరియు పెద్దల సహాయాన్ని తీసుకోండి. ఎందుకు? సాంఘిక శాస్త్రంలో ఒకప్పుడు సింధు నాగరికత ఉంటుంది.
అవును సార్.
అప్పుడు ఏం ఉపయోగిస్తుంది సింధు నాగరికతలో, హరప్పా నాగరికతలో? సో వెనకటికి పూర్వం వాళ్ళు ఉండేటటువంటి రాజ్యంలో ఉండేటటువంటి ఆభరణాలు, అక్కడ సైనికులు వాడేటటువంటి వస్తువులు, దుస్తులు, వాళ్ళు నిత్యం ఏం ఉపయోగిస్తున్నారు అనేది మనకు యుద్ధంలో వెనకటికి చరిత్ర ఉంటుంది కాబట్టి చరిత్రలో అడిగి తెలుసుకోమంటారు. లేదా చరిత్ర నుంచి మనం కొన్ని తెలుసుకున్నట్టుగా కూడా ఉన్నాయి. సో ఏముంది ఇక్కడ? శాస్త్ర సాంకేతిక అభివృద్ధిలో ప్రతిరోజు మనకు కొత్త ఉత్పత్తులు అందిస్తుంది. పదార్థాల గురించి వివరించే విజ్ఞాన శాస్త్రం అనే పదార్థ శాస్త్రము మెటీరియల్ సైన్స్ అంటాము. సో చెట్ల నుండి కలప నుండి లభిస్తుందని తెలుసు. సో ఇక్కడికి వరకు చెట్ల నుండి కలప లభిస్తుందని మనకు తెలుసు. ఇనుము, రాగి వంటి లోహాలు వాటి ధాతువుల నుండి సంగ్రహిస్తామని మనకు తెలుసు. ప్లాస్టిక్ లేదా గాజు వంటివి తయారు చేయడానికి వేటిని ఉపయోగిస్తారు అని అడుగుతుంది. సో ఇక్కడ చూడండి, కృత్రిమ దారాలు మరియు ప్లాస్టిక్ అనే పాఠంలో పెట్రో రసాయనాల గురించి చదవడం మనకు గుర్తుంది. వివిధ పదార్థాలను మనం ఏ విధంగా పొందుతాము? పట్టిక మనకు రెండు కొన్ని సమాధానాలు ఇస్తుంది. పాతకాలంలో ఉపయోగించిన పదార్థాలు నేల, మట్టి, ఇసుక. ఇంతకుముందు పదార్థాలకు అన్నిటికీ మూలమేంది? అదే మట్టి నుంచే వస్తుండే.
ప్లాస్టిక్. అవును సార్.
నీరు, ధాతుల నుండి లభ్యమైన పట్టిక రెండు ద్వారా సంగ్రహించవచ్చు.
నీరు దాదులు రెండు పెట్టారు.
నేల, నీరు, గాలి వంటి పదార్థాలు వరుసగా మాత్రమే కాకుండా శక్తి వనరులుగా కూడా ఉండేవి. ఇప్పుడు చాలా పదార్థాల స్థానంలో ఏమొచ్చి చేరిందిరా?
ప్లాస్టిక్.
ప్లాస్టిక్ వచ్చి చేరింది. ప్లాస్టిక్ తయారీ ఉపయోగించే పెట్రో రసాయనాలు పెట్రోలియం నుండి ఉత్పత్తి అయినవి. నేడు అనేక అవసరాలకు మనం ఉపయోగిస్తున్న పదార్థాలు ప్రకృతిలోని వివిధ వనరుల నుండి ఉత్పన్నమైనవి. కాబట్టి నేల, నీరు, గాలి, పెట్రోల్ వంటి వాటిని సహజ వనరులుగా పిలుస్తాము.
అది పెట్రోల్ పిలుస్తాము.
మనకు అందుబాటులో ఉన్న ఈ సహజ వనరులు అవసరం మరియు ప్రాముఖ్యతను గురించి అవగాహన చేసుకోవడానికి కొన్ని ప్రశ్నల గురించి ఆలోచించాలి. మన చుట్టూ ఉండే ఈ వనరులు ఎల్లప్పుడూ ఇలాగే అందుబాటులో ఉంటాయా? మన చుట్టూ ఉండే గాలి ఎప్పుడైనా పూర్తిగా లేకుండా పోతుందా? ఎప్పుడైనా మనకు ప్రకృతిలో నీరు పూర్తిగా దొరకకుండా పోయే అవకాశం ఉందే అనేది అడుగుతున్నాడు చూడండి. గాజు ఏ విధంగా తయారైంది చూడండి. ఇసుకను ఇతర పదార్థాలతో కరిగించి క్రమంగా చల్లార్చడం వలన ఏం ఏర్పడుతుంది?
ఇతర పదార్థాలు కరిగించి
గాజు. బంకమన్ను కెలినైట్ ఖనిజం నీటిలో కలపడం వల్ల ఏర్పడుతుంది.
కలిగిన ఖనిజం
కలప ఎండిన చెట్ల నుంచి, ప్లాస్టిక్, పెట్రో రసాయనాల నుంచి, లోహాలు వాటికి సంబంధించిన ఏది ఇది ధాతువుల నుంచి ఏర్పడుతుంది.
నుంచి ధాతువులు.
సో ఇక్కడ వరకు మహత్వం.